హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఆల్రెడీ ముందు వీడియో చూసేశారు కదండి, బూజులు దులపడం, ఇల్లంతా డీప్ క్లీన్ చేద్దామని చెప్పేసి. నెక్స్ట్ డే అయితే ఇలా కర్టన్స్ అన్నీ తీసేసి చేత్తోటి హ్యాండ్ వాష్ అయితే చేసేసాను. అలాగే డోర్ మ్యాట్స్ కూడా ఉతికేసానండి. ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఏం లేదండి, ఇంకా పొద్దున్నే లేవంగాలనైతే నేను ఇలా మ్యాట్లన్నీ తీసేస్తున్నాను. నానబెడితే కొద్దిసేపు నానితే కదా అని చెప్పేసి. ఇంకా వీటన్నిటిని హాట్ వాటర్లో పెడితే మురికి తొందరగా పోతుంది అని చెప్పేసి ఇక్కడైతే హీటర్ కూడా వేసేసానండి. ఎండ పోతుంది అనమాట. నేను లేచాను సిక్స్ ఓ క్లాక్కి. ఇంకా మా ఇంటి పక్కన అన్ని రేగి పళ్ళండి, అసలుకి ఎంత బాగున్నాయో స్వీట్గా. ఇంకా అన్ని మ్యాట్లు తీసుకొచ్చేసి నేనైతే ఒక దగ్గర వేసి నానబెట్టేశాను. చూస్తూ ఉండండి గాయస్. ఇంక ఇక్కడైతే మొత్తంగా కూడా తీసిన తర్వాత సర్పు, మీరు ఏ సర్పు అయినా వాడొచ్చండి. నేనైతే టైడ్ తీసుకున్నాను, ఇంకా డబ్బాలో పోసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మాకు చిన్నగా అయితే ట్యాప్ ఇచ్చారండి, సర్ప్ యాడ్ చేసేసుకుని. ఇంకా హాట్ వాటర్లో చేయి పెట్టలేం కాబట్టి ఇంకా హీటర్ తీసేసి కొంచెం చల్లటి నీళ్ళు వేసి ఈ వాటర్ తీసుకెళ్ళి దానిలో పోసేస్తే మనకు మ్యాట్లు అయితే చక్కగా మునుగుతాయి అనమాట. అందుకే నేను ఇలా చేస్తున్నాను. ఇక్కడైతే చిన్నగా అయితే ట్రైపాడ్కి పెట్టానండి ఫోను. చిన్నగా ఉంటుంది గల్లీ అనమాట, అందుకే అలా కొంచెం అనిపిస్తుంది. కాకపోతే క్లీన్ చేస్తున్నాను కదా అని వీడియో తీశాను. నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ మ్యాట్లు అయితే సర్పులో ముంచడం అయితే అయిపోయిందండి. ఇంకా హీటర్ తీసేసి ఇంకా కర్టన్స్కి హీటర్ వేద్దామని చెప్పేసి పెద్ద బకెట్లు అయితే పెట్టి కర్టన్ తీద్దామని వెళ్ళానండి నేనైతే. ఇంకా మా తమ్ముడిని అప్పుడే లేపాను. నేను లేపితే వాడు నాకు కర్టన్స్ తీసిస్తా ఉన్నాడు. ఎందుకు అక్క పొద్దున్నే లేపుతున్నావు అన్నాడు. చూసారు ఎంత దుమ్ము ఉందోనండి. ఇంక ఇవన్నీ తీసేస్తే నాకు కూడా ఒక పని అయిపోతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని చేద్దాము అని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా స్టార్ట్ చేసేసానండి. ఇంకా పండగ హడావుడి మామూలుగా లేదు. ఇంకా వారం అయితే నేను కూడా ఫుల్ బిజీ, ఊర్లో వెళ్ళడం అటు ఇటు అవుతుందని చెప్పేసి ముందుగానే ఇవన్నీ క్లీన్ చేసేస్తున్నాను. ఆల్రెడీ ముందు రోజే కిటికీలన్నీ క్లీన్ చేసేసానండి. బయట చూసారా ఎలా కనిపిస్తున్నాయో నీట్గా, అంతలా చేశానండి. ఇంకా ఫోర్ అవర్స్ అంటే మీరు అర్థం చేసుకోండి, బూజులు దులిపి కిటికీలు తుడవడం అంటే. ఇంక ఇక్కడైతే కర్టన్స్ కూడా తీసి ఇచ్చేసాడు. అన్నీ అండి ఇంట్లో ఎన్నైతే ఉన్నాయో, మనుషులు తక్కువ పని ఎక్కువ అని చెప్తానండి నేనైతే. మా ఇంట్లో జరిగేదైతే ఇదే అనమాట. మేము తిరిగేది తక్కువ, ఇక రోజు క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఇంకా కిచెన్ దగ్గర పెట్టేశానండి, ఎందుకంటే నానబెట్టేసేయాలి కాబట్టి. వీడియోస్ అయితే ఉన్నాయి కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం లేట్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ చూస్తున్నారండి, కర్టన్స్ కూడా హాట్ వాటర్లో పెట్టేస్తాను నేను. ఆల్రెడీ మ్యాట్లు కూడా నానిపోయాయి. ఇంకా నేను ఒక half an hour one hour అయితే అలా నానబెట్టేస్తాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఉతికేసేయాలి. ఎండ అయితే మరీ ఘోరంగా వేస్తుంది, అందుకే ఈరోజు పెట్టుకున్నానండి ఈ క్లీనింగ్ అనేది.
ఈ చిట్కా మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి ఇలా చూపిస్తున్నానండి. హాట్ వాటర్లో సర్ఫ్ యాడ్ చేసేసి బాగా ఎక్కువ యాడ్ చేయండి, అప్పుడే మురికిపోతుందండి. ఇంకా ఒక కర్ర పెట్టి చక్కగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది.
కర్టన్స్ అయితే నేను అసలు రోజు ఉతకనండి. నాకు ఇలా పండగలు లేకపోతే నాకు ఉతకాలి అనిపించినప్పుడు మాత్రమే నేను ఇలా హాట్ వాటర్లో పెట్టేసి కర్టన్స్ ఉతుకుతాను. ప్రతిసారి కర్టన్స్ ఉతికితే కూడా ఇవి నేను వాషింగ్ మిషన్లో కూడా వేయనండి, ఎందుకంటే వీటికి రింగ్స్ ఉన్నాయి కదా, ఈ రింగ్స్ అయితే విరిగిపోతాయి. నేను అసలు కర్టన్స్ కానీ డోర్ మ్యాట్స్ కానీ ఇలా చేత్తోనే ఉతుక్కుంటాను. కాకపోతే మీకు ఎప్పుడు వీడియో తీయలేదు, నాకు ఎందుకో ఈసారి తీయాలి అనిపించింది, డీప్ క్లీన్ చేస్తున్నాను కాబట్టి. ఓకే,
ఉమ్, ఓకే.
ఇంకెప్పుడైనా డోర్ మ్యాట్లను అయితే నేను ఇలా నలిమేస్తానండి. మురికి చూసారా దగ్గర సని, అదిగో మురికి.
కాళ్ళతో తొక్కి ఇలా వాష్ చేస్తే మురికి చాలా వరకు పోతుందండి. సబ్బు రుద్దేసేసి నేనైతే అలానే మొత్తంగా కూడా ఉతికేసాను. ఇంకా గోడ మీద కూడా వేసానండి జాడించేసేసి. ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి చాలా రోజులు అవుతుందండి. టైం ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇంకా మూడు వీడియోలకి ఒక్కటేసారి వాయిస్ ఓవర్ ఇచ్చేసేసి పడుకున్నాను. ఇంకా గోడ మీద కూడా ఆరేసానండి మొత్తంగా.
అబ్బా, ఇంకా జాడించేసిన తర్వాత ఇవైతే ఆరేసేయాలండి. ఓ my God,
ఇంక ఇక్కడైతే కర్టన్స్ ఉతుకుదామనేసి కూర్చున్నానండి. పీట తెచ్చుకుని చక్కగా ట్రైపాడ్కి పెట్టేశాను ఫోన్ అయితే.
కానీ
షుగర్ వేయాలా?
మొన్న షుగర్ వేయాలయ్యా లైట్గా,
గ్లాస్ ఉండాలి కదా ఒకటి.
ఆడనే ఉంటుంది, ఆడనే ఉంటుంది.
ఆ?
యా రసం రసం కారిపోతుంది రసం.
ఇంకా ఇలా అయితే వాష్ చేసుకుంటున్నానండి. చేతులు నొప్పి వచ్చింది, ఫస్ట్ హెడేక్ వచ్చింది. ఆరున్నరకు లేచానండి. ఇంకా ఇప్పుడు టైం పది అవుతుంది. ఇంకా సో అందుకని అక్కడే కూర్చుని కాఫీ తాగుతున్నాను, లేదంటే అడ్డం పడేలా ఉన్నాను. ఇంకా సాంగ్స్ వస్తున్నాయని వాయిస్ ఓవర్ ఇచ్చాను. కప్ కాఫీ మీకే అర్థమవుతుంది కదా ఇంకా ఎలా వాష్ చేసుకుంటున్నాను ఏంటి అనేది. ఇంకా ఉతకాల్సినవి చాలా ఉన్నాయండి.
ఇదే భోజనం. ఇవన్నీ అయిపోయిన తర్వాత కనిపిస్తాను గైస్, ఓకేనా గాయస్? చూస్తున్నారా? వీటితో పాటు నాకు పని లేదని మా హస్బెండ్ చెప్పులు చెప్పులు కూడా జాడించమని చెప్పి తీసుకొచ్చారు. తెల్లగా ఈ చెప్పులు కూడా ఉతకాలండి. ఇంకా ఆల్మోస్ట్ ఇవైతే జాడించడం అయిపోద్ది అనమాట. నడుము పడిపోయింది గాయస్ చెప్పాలి అంటే అసలుకి. చూడు ఎంత తెల్ల చెప్పులు అయ్యేసరికి మురిగ్గా కనపడుతుంది. షబ్బో, ఇదిగోండి ఇంకొక జత.
ఒక పది జతలు ఉంటాయా నాకు చెప్పులు?
మంచి స్లిమ్ అయిన తర్వాత రకానికి ఒక జత కొనేస్తున్నాడండి, నాకు తెలియకుండా ఆన్లైన్లో బుక్ చేసేస్తున్నాడు చెప్పులు. వామ్మో, బయట ఎందుకు నాన్న ఇవి దుమ్ము కొట్టుకుపోతాయి కదా.
దాచేద్దాం అవి.
చూసావా ఎట్లయిపోయినాయా?
ఉమ్, ఉమ్,
ఫస్ట్ డిమార్ట్లేదు కదా ఇవి.
ఉమ్,
ఇదేంది బండిదా?
ఉమ్, ఉమ్.
అమ్మా ఇప్పుడు అయిపోయిందండి.
ఉతికి జాడించడం కూడా అయిపోయిందండి. ఇంకా ఆరేస్తున్నాను. రెండు పక్కల అయితే దండాలు కట్టుకున్నానండి. ఇంక ఈ పక్క కొంచెం ఎండ కొడుతుందని చెప్పి పెద్ద పెద్ద అయితే కర్టన్స్ ఆరబెట్టేసుకున్నాను ఇలా. అమ్మా చూస్తే మీకే అర్థమైపోయింది కదా. చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి గాయస్. మీరు కూడా పండగలు కానీ లేకపోతే మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ అయితే ఇలానే క్లీన్ చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకైతే ఇలా క్లీన్ చేస్తేనే చేసినట్టు ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే
బయట ఆడేద్దాం.
మొన్నే బూజులన్నీ దులిపేశానండి ఇంటి చుట్టూరు కూడా. రేగిపళ్ళు చూసారా, పట్టుకుంటే రాలిపోతున్నాయి పండ్లు, మొత్తం పండిపోయినాయి.
ఇంక ఇవతల పక్కకు కూడా తీసుకొచ్చేసి కర్టన్స్ అయితే ఆరేసానండి. ఇంక ఈ పక్కన అయితే కెమెరాలు ఉంటాయి అన్నమాట. మనం ఈ చివరి నుంచి ఆ చివరికి కనిపిస్తూనే ఉంటాము. ఇంకా దండేలేమో హైట్ ఉన్నాయి, కట్ నేనేమో హైట్ తక్కువ ఉన్నాను, గూళ్ళు నొప్పి వచ్చేసినాయి అండి చెప్పాలి అంటే. ఇంకా మా తమ్ముడికి చెప్పాను, మ్యాట్లు ఆరేసాం కదా అటు కూడా ఒక చిన్న క్లిప్ తీసండి అని చెప్పాను. ఇంకా ఇలా ముందైతే ఇలా ఆరేసుకున్నాను.
మ్యాట్లు అలాగే కర్టన్స్ అవన్నీ కూడా వాష్ చేసేసానండి. పొద్దున ఆరింటికి లేచాను. లేచిన కాడి నుంచి కూడా పనే ఉంది. ఇంకా ఇంతటితో అయితే వీడియో ఆపేస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much. Have nice day. Bye bye.
ఇదైతే ఈవినింగ్ కంటిన్యూషన్ వీడియో అండి. ఇంకా కర్టన్స్ అన్నీ ఆరిపోయినాయి చూసారా, తెల్లగా మల్లెపూల్లాగా మెరిసిపోతున్నాయి కదా. ఇంకా చెప్తున్నాను కదా నేనేమో హైట్ తక్కువ ఉన్నాను, ఇంకా మా హస్బెండ్ ఒకటే నవ్వుతున్నాడు అవన్నీ ఊడిపోయేసరికి. లైట్ ఏం వేసుకోకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేసాను, అందుకే మీకు అలా ఉంది. సండే కదా, ఇంకా మా హస్బెండ్ మా తమ్ముడు కూడా ఇంట్లోనే ఉన్నారు. చాలా హెల్ప్ చేశారండి సండే అనే కానీ, ఇంకా వంట చేయడంలో కానీ. ఇంకా మంచిగా చూస్తున్నారా కర్టన్స్ మెరిసిపోతున్నాయి కదా. అంతే అండి.
తెచ్చుకోవచ్చు అనమాట.
ఇంకా కొన్ని అయితే కర్టన్స్ తీయడమే చూపించాను.
వామ్మో, నాకు అందట్లేదుగా
ఎలా అనిపించిందో చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గాయస్.
దుబ్బింద్ర స్వామి.
ఓకేనా? Thank you so much. Have a nice day. Bye bye. Love you all. చచ్చా.